నేటి వార్తలులోని ముఖ్యాంశాలు. గ్రేటర్ హైదరాబాద్ శివారులోని ఇరవై ఏడు స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న నోటిఫికేషన్ విడుదల చేసింది. కొత్తగా తయారయ్యే సెల్ ఫోన్లలో సంచార్ సాథీ యాప్ ముందుగానే ఇన్స్టాల్ చేయడం తప్పనిసరి ఏమీ కాదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. రెండు రోజుల పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు పుతిన్ నేడు భారత్కు రానున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఆహ్వానించారు. ఉక్రెయిన్తో జరిగే యుద్ధ విరమణపై అంగీకారం కుదరకుండా ఐరోపా నేతలు అడ్డుకుంటున్నారని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆరోపించాడు. పొగకు, దానితో తయారైన ఉత్పత్తులపై అధిక ఎక్సైజ్ సుంకం విధించేందుకు ఉద్దేశించిన సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు నిన్న లోక్ సభ ఆమోదం తెలిపింది. రూపాయితో పోలిస్తే అమెరికా డాలర్ విలువ రికార్డు స్థాయిలో తొంభై రూపాయలకు చేరింది. ద్వితా తుఫాను ప్రభావంతో అల్లాడుతున్న శ్రీలంకకు భారత్ ఆపరేషన్ సాగర్ బంధు పేరుతో పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలను చేపట్టింది. క్రీడా వార్తలు. రాయ్పూర్లో జరిగిన రెండవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ పై దక్షిణాఫ్రికా నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. శ్రీనేటి మంచి మాట. ధైర్యం ఆక్సిజన్ లాంటిది. దానిని పీల్చితేనే బ్రతుకుతాం. పిరికితనం కార్బన్ డయాక్సైడ్ లాంటిది. వదిలేస్తేనే బతుకుతాం. నిన్నటి జీకే ప్రశ్న జవాబు. మార్కెట్ విలువ ప్రకారం ప్రస్తుతం ప్రపంచంలో అతిపెద్ద కంపెనీ ఏది? జవాబు ఎన్వీడియా. నేటి జీకే ప్రశ్న. మహిళల కోసం జాతీయ మహిళా కమిషన్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా ఇటీవల ప్రారంభించిన కొత్త టోల్ ఫ్రీ నెంబర్ ఏది?